నగర ప్రజలందరూ నూతన సంవత్సరంలో సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఉన్నత స్థానాలకు ఎదగాలని భగవంతుణ్ణి ప్రార్థించామని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు కుటుంబ సభ్యులతో కలిసి ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని, స్థానిక రామకోటి సమీపంలో ఉన్న జనార్దన స్వామివారిని మరియు పవర్పేట వాసుదేవాలయంలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామివారిని దర్శించుకున్నారు. ద్వారకా తిరుమలలో స్వామివారి దర్శనం అనంతరం అర్చకులు ఆశీర్వచనాలు అందజేశారు. జనార్దన స్వామి ఆలయం మరియు వాసుదేవాలయంలో ఈవో నాగబాబు, ఎం రామాంజనేయులు, అర్చకులు విజయ్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి మేయర్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులను సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ నగర ప్రజలందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేశారు. ధనుర్మాసం నెల రోజులు ఎంతో పవిత్రమైనవని అన్నారు. ధనుర్మాసంలో స్వామివారిని దర్శించుకున్న భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా తాము సందర్శించిన దేవాలయాల్లో మంచి దర్శనాలు జరిగాయని చెప్పారు. నగర ప్రజలందరూ నూతన సంవత్సరంలో సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఉన్నత స్థానాలకు ఎదగాలని భగవంతుని ప్రార్థించామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు.
ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ఆ శ్రీమన్నారాయణుని ఉత్తర ద్వారం ద్వారా అందరూ కూడా పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకోవడం జరుగుతుంది. ఏదైతే ఆ స్వామివారిని మరి ఈ ఉత్తర ద్వారం ద్వారా మరి కోటి దేవతలు కూడా ఆ స్వామివారిని మరి సేవిస్తూ ఉంటారు. మరి ఆ స్వామివారి ఆశీస్సులతో పాటు కోటి దేవతల ఆశీస్సులు కూడా మరి అందరికీ ఉండాలని మరి పెద్ద ఎత్తున స్వామివారిని అందరూ కూడా మరి భక్తులందరూ కూడా కొలుస్తూ ఉంటారు. ఆ స్వామివారి ఆశీస్సులు మరి నగర ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు మరి ఈ శుభ సందర్భంగా జనార్దన స్వామి వారి ఆలయంలో మరి మేము కూడా దర్శించుకోవడం జరిగింది. అందరూ కూడా ఇక్కడ ఆలయ కమిటీ వారందరూ కూడా మమ్మల్ని సాదరంగా స్వాగతించి వారందరూ కూడా మరి స్వామివారిని దర్శింపజేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవడం జరిగింది. మరి మా అదృష్టంగా భావిస్తూ ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.